పెనుగొండ నియోజకవర్గం అంటేనే గుండెల్లో పెత్తందారులకి అందరికీ కూడా ఆ రోజు రైలు పరిగెత్తిన వ్యక్తి, పరిగెత్తించిన వ్యక్తి మీ అన్న పరిటాల రవి గారని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఆ రోజుల్లో ఈ ప్రాంతంలో చాలా మంది ఇబ్బందులు కూడా పడినారు. పడిన తర్వాత అప్పుడు రామచంద్ర రెడ్డి అన్న గారు కూడా ఎమ్మెల్యేగా ఉన్నారు, దాదాపు మంత్రిగా కూడా ఉన్నారు. 13 శాఖలకి మంత్రిగా కూడా చేసిన వ్యక్తి రామచంద్ర రెడ్డి అన్నగారు. అన్నగారు తర్వాత మళ్ళీ ఈ నియోజకవర్గానికి ఎవరు వస్తారు ఒక మనగాడని చాలా మంది కూడా ఎదురు చూసిన వ్యక్తులు ఈ ప్రాంతంలో కూడా ఉన్నారు. కానీ ఆ రోజుల్లో కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారి ఆశీస్సుల మేరకు ఈ ప్రాంతంలో ఎవరైతే ఈ అనంతపురం జిల్లా కాపాడే మగాడు ఎవరని ఇక్కడ ఉండే నాయకులందరినీ కూడా అడిగితే ఆ రోజు అందరూ కూడా చెప్పారు, పరిటాల రవి ఉన్నారు, రవి గారు అయితేనే ఈ అనంతపురం జిల్లాని కాపాడుతారు, పెత్తందారులందరికీ కూడా అనగా తొక్కుతారని ఆలోచనతో రవి గారి పేరు చెప్తే కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు మీ అన్న పరిటాల రవి గారిని పిలిచి ఆ రోజు పెనుగొండ నియోజకవర్గాన్ని ఎమ్మెల్యే చేసిన దేవుడు మన అన్న ఎన్టీఆర్ అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఆ రోజు నుంచి ఎమ్మెల్యే చేసిన తర్వాత ఎంతో మంది చెప్పారు, ఎమ్మెల్యే అయినాక మళ్ళీ మంత్రి ఎందుకు, ఫస్ట్ టైం ఎమ్మెల్యే కదా మంత్రి వద్దు అని చాలా మంది నాయకులు కూడా చెప్పారు, ఎమ్మెల్యేలుగా గెలిచిన వారు కూడా. కానీ ఆ రోజు ఎన్టీ రామారావు గారు ఒకటే చెప్పారు, పరిటాల రవి గారిని మంత్రిని చేస్తా, ఆయన మా కొడుకుతో సమానమైన వ్యక్తి, పరిటాల రవి గారిని కార్మిక శాఖ మంత్రి చేసిన వ్యక్తి మన అన్న ఎన్టీఆర్ కే దక్కుతుందని కూడా చెప్పుకోవచ్చు. మళ్ళా కొన్ని చాలా విషయాలు పార్థసారథి గారు కానీ చాలా వేదిక మీద ఉన్న పెద్దలందరూ పరిటాల రవి గారి గురించి నెమరేసుకునేలాగా చేసిన వ్యక్తి మన సవితమ్మ గారిని కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ రోజు నడి రోడ్డు మీద నా కొడుకు శ్రీరామ్ ఇప్పుడే అన్నారు, మా నాన్న పెనుగొండలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నేను చూడలేదు, కానీ ఒక విగ్రహం దారు అంటే నడి బజార్లో పరిటాల రవి గారిని 9, 8 అడుగుల విగ్రహం, కాంస్య విగ్రహం మన సవితమ్మ గారు పెట్టారు కాబట్టి మా ఆయన పరిటాల రవి మనం చూడగలిగామని కూడా చెప్తున్నాం. చాలా బాధేస్తుంది, ఎందుకంటే రవి గారు నాకు లేరు అనే బాధ అయితే చాలా ఉంది. అయినా మీరందరూ ఆ రోజు రవి అన్న ఎమ్మెల్యేగా చనిపోయినా మీరందరూ నాకు తోడుగా ఉన్నారు. ఇక్కడున్న పార్థసారథి గారు కానీ తన భుజ స్పందాల మీద కూడా చేసుకున్నారు. ఇక్కడున్న మా నాయకులు చాలా మంది మీద కేసులు పెట్టి ఇబ్బందులు కూడా మనకు పెట్టారు. తల పగిలింది అన్నగారు కూడా. అయినా కూడా ఎవరు కూడా భయపడకుండా మూట్లు మూట్లు డబ్బులు ఆ రోజు దివాకర్ రెడ్డి గారు కూడా తీసుకొచ్చారు. ఎన్ని మూటలు డబ్బులు తీసుకొచ్చినా ఏ ఒక్కరు కూడా భయపడుకోకుండా మన్న లేకపోయినా మేమున్నామని మా నాయకులు గాని మా మహిళలు గాని అందరూ కూడా నన్ను భుజ స్పందాల మీద కూడా వేసుకొని ఆ రోజు నామినేషన్ వేసేకి వచ్చాం. వచ్చినా కూడా 7 మంది చనిపోయారు. 7 మంది చనిపోతే నాకు భయం వేసింది. మా చిన్నాన్న డ్రైవింగ్, నాకు వద్దు రాజకీయాలు, నా కొడుకు నా పిల్లలను తీసుకొని నేను వెళ్తానని కూడా చెప్పాను. కానీ ఆ 7 మందిని చూసిన తర్వాత.